హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఈరోజు ఈ పరిస్థితి ఈ ఏదైతే కనబడతా ఉందో ఈ తరుణం కోసం ప్రతి రైతు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ అండి. ఈ పడుగు మీద ఈ విధంగా ఎర్ర బంగారం పడాలంటే ఒక రైతు 4 నుంచి 4.5, 5 నెలలు కష్టపడితే కానీ ఈ యొక్క ఎర్ర బంగారం ఈ పడుగు మీద రాదు. అలాంటి ఈ యొక్క ఎర్ర బంగారానికి ఈ క్వాలిటీ చూడండి, ఎంత బ్రహ్మాండంగా ఉందో చూడండి. ఈ క్వాలిటీ చూడండి, ఈ క్వాలిటీ ఇంత మంచి క్వాలిటీ కూడా ఈరోజు మార్కెట్లో పోతా అంటే దగ్గర దగ్గర 13, 14 వేలు, 15 వేల కింద పడి ఎక్కడ చూసా 15,000 జెండా పాట అనే తప్ప ఎక్కడ చూసుకున్నా 12, 11.5, 13 వేల కంటే మించిపోవట్లేదండి. ఒక రైతు యొక్క కష్టానికి తగిన ఫలితం అనేది దొరకట్లేదు. ఇంత ఏదైనా ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్కరు వారి యొక్క సొంతంగా రేట్లు ఫిక్స్ చేసుకుంటారు. కానీ ఇంత మిలమిలలాడేటువంటి ఎర్ర బంగారాన్ని పండించి ఒక రైతు తన యొక్క రేటుని తన ఇష్టానుసారంగా అమ్ముకునేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు దగ్గర దగ్గర లక్షల్లో ఒక్కొక్క ఎకరానికి లక్ష నుంచి ఒక జస్ట్ పెట్టుబడి పై మందు పెట్టుబడి దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు అయిపోతుంది. అలాంటి ఈ విధమైనటువంటి ఈ యొక్క పంటకి ఈరోజు 11,000 12,000 రేటు ఉంటే ఏ విధంగా గిట్టుబాటు అవుతుంది? రైతు ఏ విధంగా సంతోషం అవుతుంది? ఈ విధంగా కళ్ళల్లో వచ్చిన తర్వాత ప్రతి ఒక్క రైతు యొక్క కళ్ళలో ఆనందం కనబడాలి. కానీ ఈరోజు చూస్తున్నట్లయితే ఒక 10 మంది కళ్ళలో ఆనందం కనబడుతుంటే దగ్గర దగ్గర 90 మంది కళ్ళల్లో దుఃఖమే కనబడుతుంది. ఎందుకంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడికి తగినటువంటి ఫలితం అనేది కనబడతలేదండి. వచ్చిన దిగుబడి వచ్చినా కూడా దానికి తగిన రేట్ అనేది లేదు. ఎవరు చూసినా కానీ, సో ఏ కళ్ళల్లో చూసినా కానీ రైతు సంతోషం కంటే బాధలు ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే ఇంత మంచి పంట వచ్చినప్పటికీ కూడా దాన్ని అమ్మితే వచ్చేటువంటి ఫలితం అనేది వాళ్ళకు దక్కేటువంటి ప్రయత్నం అయితే కనబడతలేదు. సో కాబట్టి ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేది ఒకటే అండి, వ్యాపార స్వాములకు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, ఇంత కష్టపడి ఇంత పెట్టుబడి పెట్టి పెట్టినటువంటి పంటకు తగిన ఫలితం వచ్చేలా, తగిన రేటు వచ్చేలా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా దీనికి సపోర్టింగ్ ఇవ్వాలని కోరుకుంటున్నానండి. ఈ యొక్క పంట ఈ విధంగా రావడానికి ఒక రైతు పడేటువంటి కష్టం ఏంటో ఖచ్చితంగా చెప్తున్నాను, ఒక రైతుకు మాత్రమే తెలుస్తుంది. ఈ విధంగా ఇంత మంచి బంగారం అండి, ఎర్ర బంగారం. నీకు బంగారంలో కూడా లోటు ఉండొచ్చు కానీ ఈ యొక్క పంటలో లోటు లేదు. కానీ ఈ పంటని మార్కెట్కి తీసుకెళ్దామంటే రైతు భయపడుతున్నాడు. సో అసలు అమ్మాలా వద్దా అన్న ఆలోచన వస్తుంది. సో ఒక ఉంచితే ఒక బాధ, ఉంచకపోతే ఒక బాధ. సో ఉంచితే ఇవాళ రేటు పెరుగుతుందేమో అనే ఆలోచన ఉంది. కానీ ఒకవేళ పెరగకపోతే తిరిగి ఏసీ కిరాయిలు, నిల్వ కిరాయిలు ప్రతి ఒక్కటి కూడా రైతు యొక్క తల మీదనే పడుతుంది. ఇంతవరకు పెట్టిన పెట్టుబడి ఒక ఎత్తు అయితే ప్రజెంట్ దీన్ని మళ్ళీ నిల్వ ఉంచడానికి పెట్టుకునేటువంటి ఎత్తు మరొక ఎత్తు అండి. సో కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ యొక్క ప్రభుత్వానికి నేను చేతులు జోడించి మరీ వేడుకుంటున్నాను, ఖచ్చితంగా ఈ యొక్క రేట్లు పెరిగేటువంటి అవకాశం చూడండి, ఎక్స్పోర్ట్లు జరిగేటువంటి అవకాశం చూడండి. ఎందుకంటే వాళ్ళు పడేటువంటి కష్టం, ఎందుకంటే నేను కూడా ఒక రైతుని, 3 ఎకరాలు సాగు చేస్తున్నటువంటి రైతు, ఎంత కష్టపడ్డానో నాకు కూడా తెలుసు. కాబట్టి ఆ కష్టానికి తగినటువంటి ఫలితం రైతుకు దక్కేలా ప్రతి ఒక్కరు చూడాలని, ప్రతి ఒక్క వ్యాపార స్వాములు చూడాలని నేనైతే మనసారా కోరుకుంటున్నానండి. ఈ ఎర్ర బంగారాన్ని ఎప్పటికీ ప్రతి ఒక్క రైతులు పండించే విధంగా ఉండాలి అంటే ఖచ్చితంగా రేట్లు పెరగలిగితేనే ఈ యొక్క పాసిబిలిటీ అవుతుంది. ఈ సంవత్సరం కనుక రేట్లు సరిగా లేనట్లయితే వచ్చే సంవత్సరం ఈ ఎర్ర బంగారం దిగుబడి వచ్చేటువంటి పరిస్థితులు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఎందుకంటే ఈ యొక్క వ్యవసాయంలో ప్రజెంట్ మనం తీసుకుంటున్న ఎక్కడ చూసుకున్నా కూడా ప్రజెంట్ తెలంగాణ, ఏపీ, కర్ణాటకలో చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర 50%కి మనం మిరప సాగు అనేది చేయడం జరుగుతుంది. అలాంటి మిరప సాగుని నేను చెప్తున్నాను, ఈ రేట్లు కనుక సరిగా లేకపోయినట్లయితే 20-25 శాతానికి పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క రేట్లు పెరిగేటువంటి అవకాశానికి అయితే చూడాలని మనసారా కోరుకుంటున్నాను. సో thank you friends, జై హింద్.